అందరి సహకారం సమిష్టి భాగస్వామ్యంతో ఆత్మకు నియోజకవర్గంలో అభివృద్ధి చేసేందుకు ఏర్పాటు చేసిన ఆత్మకు డెవలప్మెంట్ ఫోరం ద్వారా అభివృద్ధి పనులు సంక్షేమ కార్యక్రమాలు నిరాటంకంగా కొనసాగించినట్లు ఆత్మకు నియోజకవర్గ శాసనసభ్యులు మేకపాటి రెడ్డి అన్నారు జడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అనంతసాగరంలో నిర్వహించిన విజయభవ యాత్ర కార్యక్రమంలో ఏడీఎఫ్ సౌజన్యంతో పలువురు దాతలు చేపట్టిన అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలతో పాటు ప్రభుత్వ భవన సముదాయాలకు ప్రారంభోత్సవాలు నిర్వహించారు అనంతసాగరంలో ఇరవై లక్షలతో నిర్మించిన పశువైద్యశాల భవన ప్రారంభోత్సవాన్ని నిర్వహించారు అనంతరం అనంతసాగరం మాజీ జెడ్పీటీసీ సభ్యులు బుట్టి వెంకటకృష్ణారెడ్డి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు పదిహేను లక్షల ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం నేతృత్వంలో నిర్మించిన పంచాయతీ బస్టాండ్ నిర్మాణాన్ని ప్రారంభించారు ప్రముఖ పారిశ్రామికవేత్త పి రామ్దాస్ దాతృత్వంతో ఏడిఎఫ్ నేతృత్వంలో రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల నిధులతో నిర్మించిన వన్ ఆట్ అంబులెన్స్ ఉద్యోగుల వసతి గృహం భవనం నిర్మాణం పూర్తి కావడంతో ప్రారంభోత్సవాన్ని నిర్వహించారు ముప్పై ఐదు లక్షలతో నిర్మించిన సచివాలయ భవనాన్ని ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా లక్షలతో నిర్మించిన మేఘపాటి గౌతమ్ రెడ్డి జిల్లా ప్రజా పరిషత్ అతిథి గృహ ప్రారంభోత్సవాలను నిర్వహించారు చంద్రబాబు గారు అయితే అంతా ప్రైవేట్ హాస్పిటల్స్ కట్టబెట్టారు మీరందరూ ఒక ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఎంత ఖర్చు అవుద్దో మీకే తెలుసు ఒక చిన్న టెస్ట్ చేసినా కానీ ఐదు రూపాయలు పెడతారు అట్లాంటిది మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఒక విలేజ్ క్లినిక్ అని పెట్టారు మీ అందరి ఇంటికి డాక్టర్లు పంపించి టెస్ట్ చేయించారు మీ పరిస్థితి ఏ విధంగా ఉందనేది కూడా చూస్తూ ఎవరికన్నా అవసరం ఉంటే మళ్ళీ ట్రీట్మెంట్ కూడా రెండోసారి ఇంకో క్యాంప్ పెట్టి మీ అందరికి ట్రీట్మెంట్ వచ్చేటట్టు చూశారు అంటే ఆరోగ్యంగా మీరందరు బాగుండాలని చెప్పేసి గ్రామ స్థాయి పరిపాలన తీసుకొచ్చి ఆయన మీ ఆరోగ్యం గురించి ఎంతో ఆలోచించుకుంటున్నారు మీకు ఏమి ఖర్చు లేకుండా మీరు అందరూ ఆరోగ్యం ఉండాలని చెప్పి ఆలోచన అది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన గవర్నమెంట్ స్కూల్ మూసేద్దాం అనుకున్నారు ప్రైవేట్ స్కూల్స్ అన్నారు ప్రైవేట్ స్కూల్స్ లో మీకు వాళ్ళు ఏ విధంగా ఫీజు పెడతారో మీ అందరి జ అట్లాంటిదైతే పేదవాళ్ళకి అవకాశమే లేకుండా పోయింది వాళ్ళ స్కూల్ పోవాలంటే ఎంత గుణం అప్పులు చేసి రకరకాలుగా కష్టాలు పడి పంపించాల్సిన అవసరం లేదు కానీ మన ముఖ్యమంత్రి గారు మాత్రం ప్రజలందరికీ అవకాశం ఉండాలి ప్రజలందరూ పిల్లలు మంచి స్కూలుకు పోవాలి అందరికీ మంచి భోజనం ఉండాలి ఆలోచన చేసుకొని దాదాపు మన గవర్నమెంట్ స్కూల్స్ అన్ని ఇప్పుడు ఇంటర్నేషనల్ స్కూల్గా తయారు చేసి ఇంగ్లీష్ మీడియం కూడా పెట్టి భోజనం బాగా చేసి బుక్స్ అన్ని ఫ్రీగా పెట్టి ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఐపీ అని చెప్పి కూడా పెట్టడం జరిగింది అది మన ముఖ్యమంత్రి గారి ఆలోచన వాళ్ళు ఏదో కొంచెం కింద పడితే కింద పడేస్తే అందరికి కొంచెం ఏరుకునేదానికి అవకాశం ఉంటుంది వాళ్ళ ఆలోచన అంటే ఆలోచన వాళ్ళు చెడు అని చెప్పట్లేదు చంద్రబాబు చెడు మని చెడు మనిషి అని అంటలేదు వాళ్ళ ఆలోచన అట్లాంటిది మన ఆలోచన అట్లాంటిది అందుకు మీరు గమనించాలి ఎవరి ఆలోచనతో ప్రజలు ముందుకు పోతారు రాష్ట్రం ముందుకు పోతుంది రాబోయే రోజులు ఎన్ని కొనసాగాలంటే ఎవరికి ఓటు వేయాలి మీరందరు గమనించుంటారు జనసేన పార్టీ వాళ్ళు టీడీపీ వాళ్ళు వాలంటీర్ల మీద ఎత్తుకుని ఉన్నారు వాలంటీర్లు మీ ఊర్లలో మహిళలందరినీ మాయం మాయం చేస్తున్నారంట దొంగ ఓట్లు ఎక్కిస్తున్నారంట అంటే ఈ ఆరోపణలు అన్నీ చేసిన తర్వాత వాళ్ళు ఆలోచన ఏంటంటే ఈ వాలంటీర్ వ్యవస్థను తీసేయాలి తీసేస్తే మళ్ళీ మీ హక్కులు మీ చేతులు ఏం పెట్టారో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ మళ్ళీ ముందులాగా ఆ కమిటీలు పెట్టారు కదా జన్మభూమి కమిటీ అని మళ్ళీ అట్లాంటి కమిటీల్లో మీ హక్కులంతా తీసి మీకు మళ్ళీ అడుక్కునే పరిస్థితి తీసుకురావాలి అంటే మీ మీద పెత్తనం చెలాయించడానికి ఈ వ్యవస్థనే తీసేయాలని చెప్పి వాళ్ళ ఆలోచనగా ఉన్నారు అందుకు మీరు అందరు గమనించి మన ముఖ్యమంత్రి గారు ఒక ఒక పెద్ద రాజధాని పిలిపిచ్చారు దాదాపు ఐదు లక్షల కోట్లు అక్కడ ఊన్లే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఖర్చు అవుతున్నారు కానీ మన ముఖ్యమంత్రి గారు ప్రతి గ్రామంలో రాజధాని కట్టాలని చెప్పి సచివాలయం రైతు భరోసా కేంద్ర డిజిటల్ లైబ్రరీ అవన్నీ కట్టి ప్రతి గ్రామంలో ఒక రాజధాని తయారు చేశారు ఆ మార్పు మీరు గమనించాలి ముందు బయటికి పోయి పని జరిగింది ఇప్పుడు మన గ్రామాల్లోనే పని జరిగిపోతా ఉన్నా మీరు కావాల్సి ఉంటే సచివాలయం పోతే వాలంటీర్ని అడిగితే ఎవరికి అర్హత ఉందో దాదాపు అందరికి వస్తారు మీరు ఎవరన్నా ఉన్నారా ఒక్కరు మీకు అర్హతగా రావాల్సింది ఎవరన్నా లంచం ఇచ్చి తీసుకున్నారా ఎక్కడా జరగలేదు ఆ మార్పు తీసుకొచ్చారు మన ముఖ్యమంత్రి గారు అంటే ఆయన ఆలోచన పేదరికం తగ్గించాలి రాష్ట్రం ముందుకు పోవాలంటే ప్రతి ఒక్కరూ ఘనంగా ఉండాలని చెప్పి ఆలోచన ఆలోచించుకున్న అవసరం అయితే చాలా ఉంది ఇద్దరు మంచోళ్లే ఒకరు చెడ్డ ఒకరు మంచి అని కాదు కానీ వారి ఆలోచన వేరు ఒకరైతే మేనిఫెస్టోకి దాదాపు ఆరు వందల హామీలు ఇచ్చారు కానీ అమలు అయితే ఎన్నో మీరే చూశారు మన ముఖ్యమంత్రి గారు మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమేం చెప్పారో అన్ని చేసి ఒక్కటి కూడా మిగలకుండా తొంభై తొమ్మిది శాతం అమలు చేసి ఈరోజు మళ్ళీ మీ ముందు వస్తున్నారు ఆ టైంలో మన చంద్రబాబు గారు అయితే వాళ్ళ ఆలోచన ఏంటంటే కొన్ని మందికే నిధులంతా కొన్ని మందికే పోవాలి సంపాదన కూడా కొన్ని మందికే పోవాలి వాళ్ళు బాగా పెద్దగైన తర్వాత వాళ్ళు చేసే కొంచెం దానం మీకు చేరాలని చెప్పేసి వాళ్ళ ఆలోచన ఆ విధంగా మన ముఖ్యమంత్రి మాత్రం సంపాదన అంతా ప్రజల్లో ఉండాలి వాళ్ళు వాళ్ళ చేతుల్లో డబ్బులు ఉండాలి వాళ్ళు కూడా వ్యాపారం చేసే అవకాశం ఉండాలి వాళ్ళ పిల్లలు కూడా మంచి స్కూల్కు పోవాలి అని ఆలోచిస్తారు పనులను పక్కన పెట్టి అనంతసాగర్ మండలం మీద ప్రేమతోటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ గారు ఆనమ్మ అరుణమ్మ గారికి మేకపాటి మన ప్రీతమ్మ ఎమ్మెల్యే గారు మేకపాటి విక్రమరెడ్డి గారికి మీ అందరి తరఫున సగర్వంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా వచ్చి మీరందరూ ఆశీర్దించిన దానికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ప్రియతమ ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ